పరిశుద్ధనామ మహిమ కలుగునుగాక. దేవుని వాక్యం వినుచున్న ప్రేమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేయుచున్నాము. ఈరోజు వేకువమన్న మార్చ్ ఇరవై ఐదో తారీఖుది క్రీస్తు రక్తము వలన కృపా మహాదైశ్వర్యములు. దేవుని కృప మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రినియ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఒక వ్యక్తి మరి ఒక వ్యక్తిని క్షమింపవచ్చును, కానీ దానితో పాటు దేవుని కృప మహాదైశ్వర్యమును అతనికి ఇవ్వలేడు. అయితే యేసుక్రీస్తు రక్తం వలన మన అపరాధముల క్షమాపణ మాత్రమే కాదు, కానీ కృపా మహాదైశ్వర్యం కూడా మనం పొందుదుము. అపరాధముల యొక్క క్షమాపణతో పాటు కృప మహాదైశ్వర్యం ఎందుకు అనుగ్రహింపబడును? ఒక ప్రత్యేకమైన పాపమును దాని పరిమాణములను జయించుటకై ఒకరికి కృప మహాదైశ్వర్యమును ఆవశ్యకమై ఉన్నది. ఉదాహరణకు, ఒక మనుషునికి కోపం యొక్క సమస్య ఉండవచ్చును. అతను నిష్కపటమైన హృదయముతో క్షమాపణ కొరకు ప్రభువును వేడుకొనినప్పుడు క్రీస్తు రక్తం వలన అతడు క్షమాపణ మాత్రమే కాక కోపమును జయించుటకైన కృప మహాదైశ్వర్యమును కూడా పొందుచున్నాడు. అనేక లక్షల కొలది మంది ఉద్దేశము గల క్రైస్తవులు కూడా క్రీస్తు రక్తం నందలి శక్తిని ఎరుగని వారై ఉన్నారు. ఒకవేళ గొర్రెపిల్ల రక్తంలోని మహిమ శక్తిని గ్రహించుటకు నీ యొక్క ఆత్మీయ నేత్రములు తెరవబడినట్లయితే నీ యొక్క పాపములన్నిటి నిమిత్తమే నిష్కాపాట్యముతో పశ్చాత్తాపపడి క్షమాపణను అడుగుము. అప్పుడు ఆ పాపములన్నీ క్షమింపబడుటతో పాటు ఆ పాపములకు సంబంధించిన పాప స్వభావములన్నిటినీ, అనగా గర్వము, కోపము, అసూయ, శరీరాశ, పేరాశ, చేదు, క్షమించలేని ఆత్మ మొదలగు వాటిని జయించుటకు కృప మహాదైశ్వర్యమును నీవు పొందుదువు. యేసు రక్తం వలన వినయము, సాత్వికము, ప్రేమ, పవిత్రత, దాతృత్వము, ఔదార్యము, క్షమించు స్వభావం మొదలగు కృప మహాదైశ్వర్యములకు మనకు దయచేయుచున్నాడు. ఒకవేళ నీవు ఎడతెగక పొగత్రాగువాడవుగా ఉండి నిజమైన పశ్చాత్తాపముతో మారు మనసు పొందిన యెడల క్రీస్తు యొక్క రక్తము నీ పాపమును కడిగి పవిత్రపరచుట మాత్రమే కాదు గాని ఆ పాపమును జయించుటకైన కృప మహాదైశ్వర్యమును కూడా అది నీకిచ్చును. దేవుని కృపను బట్టి దాని యొక్క వాసన కూడా ద్వేషించుటకు ప్రారంభించెదవు. యేసుని రక్తం అమూల్యమేగా, అది నన్ను తన వలె మార్చునుగా.
మళ్ళీ అయిపోవాలి.
తన సొంత రక్తముచే నిత్యమైన విమోచన నొసగుటకై ప్రియుని రక్తముతో నా పాపం పూర్తిగా కడిగెనుగా. పాప క్షమాపణ కలిగినందున పొంగుచున్నది నా ఎద. దేవుని యొక్క పరిశుద్ధనామమునకు స్తోత్రం. Praise the Lord.